అయ్యప్ప స్వామి దీక్షలో పాటించాల్సిన నియమాలు. దీక్ష అంటే కొన్ని నియమాలు ఉంటాయి. అంతేకాని రంగుబట్టలు వేసుకొని నియమాలు పాటించను అంటే నీ తప్పులు లెక్కేయడానికి ఒకడున్నాడు. మొదటి నియమం, గోచి పెట్టుకొని ఉండే వాళ్ళు మాత్రమే దీక్ష తీసుకోవాలి.
గోచి పోసి కట్టి వెనక్కి కుర్చీళ్ళు పెట్టి దోపుతావా? అయ్యా నాకు అయ్యప్ప స్వామి దీక్ష చేయాలని ఉంది, పంచె కట్టుకోవడం రాదు. నేర్పాలంతే గురువుగారు, నేర్పి దీక్ష ఇవ్వాలి. లుంగీ కట్టుకు తిరగడం ఏంటండి? లుంగీ కట్టుకు తిరగడం లేదు వేదంలో.
ఇలా చేయలేని వాళ్ళు దీక్ష తీసుకోకపోవడమే మంచిది అని chaganti గారే చెప్పారు. కాలేజ్ స్టూడెంట్స్ ఎంతోమంది ఇలా ప్యాంట్ అండ్ షర్ట్ వేసుకొని వెళ్తున్నారు. వాళ్ళు క్షమాపణ చెప్పుకొని గుడికి వెళ్ళే టైంలో షర్ట్ లేకుండా గోచితో వెళ్ళండి. రెండవది, ఏటి సూతకంలో దీక్ష తీసుకోకూడదు. మూడవది, గురుస్వామిని ఎప్పుడు దూషించకూడదు. నాలుగవది, తినే అప్పుడు పైన వస్త్రం లేకుండా ఎడమ భుజం మీద ఉత్తరయం వేసుకొని ఆచమనం చేసి తినాలి. అంతేకాని హోటల్స్లో తినకూడదు. అయ్యప్ప స్వామి పీఠం పెట్టి పూజ చేస్తే స్వామికి మహానివేదన పెట్టి ఇంట్లోనే భోజనం చేయాలి, బయట చేయకూడదు. మెడలో వేసుకున్న మాలకి చాలా పవర్ ఉంటుంది. మీరు బయటకి వెళ్ళినా మీతో ఉండే అయ్యప్ప శక్తి అందులో ఉంటుంది. స్త్రీతో సంగమం చేయకూడదు, భూశయనమే చేయాలి. తడిబట్ట కట్టుకొని పూజ చేయకూడదు. ఈ కాలంలో ఎంతోమంది స్టూడెంట్స్ ఇలా దీక్ష తీసుకొని నియమాలు పాటించకుండా ఉంటున్నారు. బయట హోటల్స్లో ఎంతోమంది తింటూ ఉన్నారు. అలా చేయడం చాలా ప్రమాదకరము అని శాస్త్రం చెప్పింది. మరి ఇలా దీక్ష తీసుకొని నియమాలు పాటించని వాళ్ళని ఏ నరకానికి పంపిస్తారు? ఆ నరకంలో ఎటువంటి శిక్ష వేస్తారో ఆల్రెడీ ఒక వీడియో మన ఛానల్లో ఉంది, తప్పకుండా వెళ్ళి చూడండి. అసలు ayyappa mala ఎందుకు తీసుకుంటారు ఇప్పుడు తెలుసుకుందాం. అయ్యప్పని శాస్త్రంలో ఆర్యన్ అని పిలుస్తారు. అంటే అతడు పూజనీయుడు అని అర్థం. హాలాహల భక్షణం తర్వాత మోహిని వచ్చింది అని శివుడికి చెప్పారు. ఏంటి, నా భార్య కన్నా అందగత్తెన మోహిని అని శివుడు అడిగాడు. అచ్చం మీ ఆవిడలాగే ఉన్నారు అంటే శివుడు ప్రమదగణాలతో అమ్మవారితో కలిసి విష్ణువు దగ్గరికి వెళ్ళాడు. నాకు మోహిని స్వరూపాన్ని చూపించు, మా ఆవిడ కన్నా అందంగా ఉన్నారు అని అందరూ చెప్తున్నారు అంటే విష్ణువు అంతర్ధానమయ్యాడు. దూరంగా ఉన్న ఒక ఉద్యానవనం నుండి పదహారు ఏళ్ల వయసులో ఉన్న ఒక అందమైన బాలిక రూపంలో పార్వతీదేవి ప్రమదగణాలు చూస్తూ ఉండగా శివుడు ఆ పిల్ల వెంట పడ్డాడు. ఆ పిల్ల పరిగెడుతూ ఉంటే శివుడు కూడా పరిగెత్తాడు. మన్మధుణ్ణి గెలిచిన వాడు ఆడపిల్ల వెంట పడ్డాడు అని అందరూ అనుకొని ఆశ్చర్యపోయారు. అలా వెళ్తూ ఉంటే శివుడి వీర్యం భూమి మీద స్ఖలనమైంది. అంతే, ఆయన పార్వతీదేవి దగ్గరికి వచ్చాడు. విష్ణువు మళ్ళీ తన స్వరూపాన్ని పొందాడు. ఇలా ఎందుకు చేశారు అంటే, మహిషి అనే ఒక రాక్షసి శివకేశవులకి పుట్టిన బిడ్డ వల్లనే నా చావు ఉంటుంది అని ఒక వరం అడిగింది. అందుకే ఈ జగన్నాటకమాడారు. శివుడిలో కామం వచ్చింది కానీ పార్వతీదేవిని చూస్తే మాత్రమే కలుగుతుంది. అంటే ఆ నారాయణుడే ఆ నారాయణి పార్వతీదేవి అంశ.
ఆ పుట్టినవాడే అయ్యప్ప స్వామి. యోగపట్టం కట్టుకుని కూర్చుంటాడు. తత్వమసి అంటారు. అంటే అయ్యప్ప మోక్షప్రాప్తి కలిగించగలడు. శివుడి తర్వాత భూతగణాలకి అధిపతి ఆ అయ్యప్ప స్వామినే. అయ్యప్ప స్వామి దీక్షలో విభూది, గంధము, కుంకము మూడు బొట్లు పెడతారు. అదే శివుడు, విష్ణువు, అమ్మవారి తత్వాలకి ఒక ఎగ్జాంపుల్. శివకేశవులకి భేదం లేదు అని నిదర్శనాన్ని అయ్యప్ప చూపిస్తూ ఉంటాడు. నీ జీవితాన్ని ఉద్ధరించే శక్తి ఆ అయ్యప్ప స్వామికి ఉంది. స్వామియే శరణమయ్యప్ప. దీక్ష అంటే అయ్యప్ప స్వామి దీక్ష ఒక్కటే కాదు, మనము శివదీక్ష, భవానీ దీక్ష అని కూడా చూస్తూ ఉన్నాము. ఇలాంటివి రోజురోజుకి ఎంతోమంది జనాలకు చేరి వాళ్ళు కూడా ఆ దీక్ష స్వీకరిస్తున్నారు. కానీ సరైన నియమాలు పాటించట్లేదు. కాబట్టి ఈ వీడియో ద్వారా అందరూ నియమాలు పాటిస్తూ ఆ దీక్షని స్వీకరిస్తారు అని, మీ జన్మని సార్థకత చేసుకుంటారని తప్పకుండా ఆశిస్తున్నాను. జై శ్రీకృష్ణ.